ఫెస్ట్ డిజన్లో ఆఫీసర్ కామరెడ్డి మాకు నిన్న సాయంత్రం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే సిరికొండ రేజ్లో టైగర్ మూమెంట్ ఉన్నది ఇట్ ఎనీ టైం పక్కనే మాచారెడ్డి ఫారెస్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సో ఇన్ ద మార్నింగ్ ఇన్ అర్లీ మార్నింగ్ ఈరోజు మా స్టాఫ్ అందరికీ అలర్ట్ చేసి పంపించడం జరిగింది అయితే ఇక్కడ వెరిఫై చేసిన తర్వాత ఈ అటవీ ప్రాంతంలో కంపార్ట్మెంట్ నెంబర్ ఫైవ్ ఫార్టీలో ఒక క్యాటిల్ని కిల్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది అయితే దాన్ని పరిశీలించిన తర్వాత మా స్టాఫ్ వచ్చేసి దాని మీద పాయిజన్ చేసిండు అన్నట్టుగా ఒక అనుమానంతో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వెంటనే మేము వెటనరీ డాక్టర్ని పిలిచి చూపించడం జరిగింది సో ఏంటంటే ఒకవేళ పాయిదా చేసి ఉంటే కనుక మళ్ళీ టైగర్ వచ్చేసి ఆ మాంసం తిని దానికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ గా మేము ఈ గ్యారికేజ్ ని అంటే క్యాటిల్ యొక్క కలేబురాన్ని పూర్తిగా దహనం చేయడం జరిగింది టైగర్ వచ్చేసి ఇప్పుడు ఎస్టివల్ టైగర్ గా ఆల్రెడీ మా ఎక్స్పర్ట్స్ గుర్తించడం జరిగింది ఇదంతా కూడా ఆదిలాబాద్ జిల్లా ఆ తర్వాత జగిత్యాల జిల్లా ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాలో తిరుగుతూ ఈ అటవీ ప్రాంతంలో తిరగడము ఇన్వెస్టిగేషన్ లో ఏంటంటే దాని యొక్క ప్రభావాన్ని బట్టి దాని యొక్క క్వాంటిటీని బట్టి అది మనమేమి ఇప్పట్లో ఈ స్టేజ్ లో మేము నిర్ధారించాము మనం టైగర్ ని సేవ్ చేసుకోవాలనే ఉద్దేశం కాబట్టి మొట్టమొదటి మేమే ఈ కలీబరాన్ని దహనం చేయడం జరిగింది దీన్ని డిస్పోజ్ చేసిన తర్వాత రేపు వచ్చేసి మళ్ళీ మేము ఈ అడవి ప్రాంతంలో మొత్తము జల్ల పట్టేసి అసలు ఆనవాళ్లు రామ్ అసిస్టెంట్ వెనరీ ప్రైమరీ సెంటర్ రామారెడ్డి అయితే అరౌండ్ ఈరోజు అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ ఫైవ్ థర్టీ మధ్య నాకు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ నుంచి కాల్ వచ్చింది అయితే ఈ అన్నారం శివార్లో క్యాటిల్ టైగర్ అటాక్ చనిపోయింది చనిపోయిన క్యాటిల్ మీద వాళ్ళు పాయిజన్ వేసిండ్రు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు మాకు కాల్ చేయడం జరిగింది ఆ కాల్ చేయడం వల్ల మేము ఇక్కడికి వచ్చి బాడీ పై నుంచి శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని వెదర్ దాంట్లో పాయిజన్ కల్పినరా లేదా బాడీ మీద పాయిజన్ వేసిండ్రా లేదా అని తెలుసుకోవడానికి శాంపుల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపి పంపించడం జరిగింది సో ల్యాబ్ రిపోర్ట్ని బట్టి దాంట్లో పాయిజన్ ఉందా లేదా అనేది మనకు కన్ఫర్మేషన్ అవుతుంది అప్పటిదాకా మనము అది ఉందా లేదా అని చెప్పలేము ఒకవేళ పాయిజన్ బాడీ మీద ఉ టైగర్ అంటే జనరల్గా డెడ్ బాడీని అయితే టైగర్ అటాక్ అంటే తినడానికి ఇష్టపడదు ఒకవేళ ఏదైనా ఆకలితో ఉండి అట్లాంటి పోయే సిచ్యువేషన్లో అయితే బాడీ మీద పాయిజన్ ఉండి టైగర్ దాన్ని తిన్నదనుకోండి టైగర్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సో ఇక ఫర్దర్ వాళ్ళు రెస్క్యూ చేస్తారు టైగర్ని రెస్క్యూ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారు